Hi friends, welcome back to my channel. శాశ్వతంగా తన ఇంటికి వెళ్ళిపోతున్న మిథున, ఇది ఎలా జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా దేవుడమ్మ అయితే హరివర్ధన్తో అంటూ ఉంటుంది, హరివర్ధన్, ఇప్పటి వరకు నేను మాటలతో చెప్పాను, ఇంకా నీకు చేతలే తప్పనిసరిగా అవ్వాల్సి వస్తుంది. నిన్ను చంపేస్తే కానీ నువ్వు మాటినేలాగా లేవు. లాస్ట్ టైం ఛాన్స్ ఇస్తున్నాను, నువ్వు నా కొడుకుని నిర్దోషిగా విడిపించాలి. ఏ నోటితో అయితే దేవా తప్పు చేయలేదు అని చెప్పావో ఆ నోటితోనే నా కొడుకు తప్పు చేయలేదు అని చెప్పి నువ్వైతే నా కొడుకును బయటకు తీసుకురావాలి. లేదు అంటే కనుక నేనేం చేస్తానో నాకే తెలియదు. ఆఖరిసారిగా ఛాన్స్ ఇస్తున్నాను, నువ్వేం డిసైడ్ చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి చాలా సీరియస్గా వార్నింగ్ అయితే ఇస్తుంది. ఇవ్వడంతో హరివర్ధన్ అయితే నా ప్రాణం పోవడానికైనా నేను రెడీగా ఉంటాను, కానీ నేను అబద్ధం చెప్పను. ఒక న్యాయవాదినయ్యుండి, ఒక కోర్టుకి జడ్జినయ్యుండి నేనెందుకు అబద్ధం చెప్తానని మీరు అనుకుంటున్నారు? నా అల్లుడు అని కాదు, అక్కడ దేవా ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టే నేను నిర్దోషి అని వాదించాను. కానీ మీ కొడుకు తప్పు చేశాడు, మీ కొడుకుని ఎలాగైనా సరే నేను చిప్పకూడు తినిపిస్తాను అని చెప్పేసి హరివర్ధన్ అయితే గట్టి గట్టిగా అంటూ ఉంటాడు. ఇంకా దేవుడమ్మా, అరే వీడు వినేలాగా లేడు, ఈ హరివర్ధన్ను చంపేసేయండి, చంపేసే ముందు వాళ్ళ ఇంటికి ఒకసారి ఫోన్ చేసి చెప్పండి ఫైనల్గా అని చెప్పేసి దేవుడమ్మ చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో ఇంకా రౌడీలు అయితే వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తారు. మీరెవరో నాకు తెలియదు, ఫోన్ చేసి ఈ విధంగా అంటూ ఉంటారు, మీరెవరు మాట్లాడుతున్నారో నాకు తెలియదు, నేనైతే హరివర్ధన్ గారి గురించి మాట్లాడడానికి చేశాను, హరివర్ధన్ గారిని ఇంకొక గంటలో చంపేయబోతున్నాము అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తారు. ఇంకా కాలు విన్న లలిత అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మా మిథున మిథున అని చెప్పేసి మిథునని పిలిచి, ఈ విధంగా ఫోన్ వచ్చిందమ్మా, మీ నాన్నగారిని చంపేస్తానని చెప్పేసి ఫోన్ చేశారు, నాకైతే చాలా భయంగా ఉంది, కాలు చెయ్యి ఆడడం లేదు, ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదమ్మా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తుంటే, అమ్మా నువ్వైతే బాధపడకు, నేను ఇప్పుడే దేవా దగ్గరికి వెళ్తాను, వెళ్ళి నేను మాట్లాడి నాన్నని నేను బయటకు తీసుకుని వస్తాను అని చెప్పేసి అక్కడి నుండి అయితే బయలుదేరి ఇంకా గ్యారేజ్కి అయితే బయలుదేరుతుంది. గ్యారేజ్లో దేవా అయితే ఎప్పట్లాగానే పని చేసుకుంటూ ఉంటాడు. పని చేసుకుంటున్న గ్యారేజ్కి వెళ్ళి, దేవా మా నాన్న కిడ్నాప్ చేశారన్న విషయం తెలుసు, నువ్వు బయటికి తీసుకుని వస్తాను అని చెప్పావు, కానీ ఇప్పటి వరకు అయితే ఏమీ చేయలేదు. ఇప్పుడే కాల్ వచ్చింది, మా నాన్నని ఇంకొక హాఫ్ అన్ అవర్ లేదంటే గంటలో చంపేస్తారంట, మా అమ్మ బాగా ఏడుస్తుంది, మాకు అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు దేవా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా దేవా అయితే మనసులో ఆలోచించుకుంటూ ఉంటాడు, ఇదే సరైన సమయం, ఎందుకంటే హరివర్ధన్ గారు తన కూతుర్ని తన ఇంటికి పంపించేయమన్నారు, ఇదే సరైన సమయం కాబట్టి నేనే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి అనుకొని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. మిథున, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతే నేను మీ నాన్న విడిపిస్తాను, మీ నాన్నని ప్రాణాలతో క్షేమంగా మీకు అప్పచెప్తాను, కానీ నువ్వు మీ ఇంటికి శాశ్వతంగా వెళ్ళిపోవాలి. నువ్వు మీ ఇంటికే కాదు, నా జీవితంలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోవాలి అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున ఏడుస్తూ ఉంటుంది. దేవా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను ఎంత అసహ్యించుకున్నప్పటికీ, ఎంత నిందించినప్పటికీ, కనీసం నువ్వు నన్ను మనిషిగా చూడకపోయినప్పటికీ కూడా ఏ రోజు నేను నిన్ను తప్పుగా అనుకోలేదు. నా ప్రేమ నీ మీద ఏ రోజు చంపుకోలేదు. నా ప్రేమ రోజు రోజుకి రెట్టింపు అవుతూనే ఉంది, కానీ ఏ రోజు కూడా నీ మీద తగ్గలేదు. కానీ నువ్వు నన్ను ఈరోజు ఈ విషయంలో వెళ్ళిపోమని చెప్తున్నావు. కానీ నాకు నా తండ్రి ముఖ్యం. ఎందుకంటే నన్ను కని పెంచి ఇంత ప్రయోజకురాలను చేసిన నా తండ్రి ప్రాణం పోతుంటే నేను నా స్వార్థాన్ని చూసుకోలేను. కాబట్టి నాకు నా తండ్రి ముఖ్యం. నేను నీకు మాటిస్తున్నాను, నువ్వు మా నాన్నని కాపాడు. నేను మా ఇంటికి నీ జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని చెప్పేసి మిథున అయితే ఇంకా దేవా చేతిలో చెయ్యి వేసి ఒట్టు వేస్తుంది. అది వేసిన తర్వాత ఇంకా దేవా బయలుదేరతాడు హరివర్ధన్ని కాపాడడానికి. ఇంకా గోడౌన్కి వెళ్తాడు. ఏ గోడౌన్లో అయితే హరివర్ధన్ను పెట్టారో ఆ గోడౌన్కి వెళ్తూ ఉంటారు. వెళితే ఇంకా రౌడీలు అప్పుడే ఇంకా గంట సమయం అయిపోయింది. ఎవరు వచ్చేలాగా లేరు కాబట్టి మేడం చెప్పిన విధంగా మనం చంపేద్దాము హరివర్ధన్ గారిని అని చెప్పేసి అప్పుడే ఇంకా రాడ్డుతో పైకెత్తుతాడు రౌడీ. అలా రాడ్డు పైకెత్తగానే ఒక్కసారిగా దేవా అయితే ఆ గోడౌన్కి వచ్చి ఇంకా అందరూ రౌడీలను కొట్టేసి హరివర్ధన్ గారిని అయితే చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా దేవుడమ్మ అయితే ఎదురొస్తూ ఉంటుంది. ఏ దేవా, ఏంటి నువ్వేం చేస్తున్నావో తెలుసా? హరివర్ధన్ని నేను బంధిస్తే నువ్వు తీసుకుని వెళ్తున్నావా? ఎంత ధైర్యం దేవా నీకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. దేవుడమ్మ గారు, ఇక్కడ మీరు బంధించి ఉంచిన వాళ్ళను తీసుకుని వెళ్ళడానికి నాకు ధైర్యం అవసరం లేదు, నాకు దమ్ముంది అని చెప్పేసి ఇంకా మీరేం చేస్తారో చేసుకోండి, మీ కొడుకుని మాత్రం నేను వదిలిపెట్టను అని చెప్పేసి దేవా అయితే ఇంకా అక్కడ నుండి హరివర్ధన్ గారు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉండగా హరివర్ధన్ గారు అడుగుతూ ఉంటాడు, దేవా ఎందుకు నువ్వింత సాహసం చేశావు? నా ప్రాణం పోతే పోయింది, నువ్వు అంత సాహసం చేసి రౌడీలు నీకేమైనా చేస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అంటూ ఉంటాడు. సార్, నేను మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. ఏంటి దేవా ఏమైంది అని చెప్పేసి హరివర్ధన్ అడిగితే దేవా చెప్తూ ఉంటాడు, మిథున మీ ఇంటికి శాశ్వతంగా వచ్చేస్తుంది సార్. మీ ఇంటికే కాదు, నా జీవితంలో ఉండే శాశ్వతంగా మిథున ఇంకా వెళ్ళిపోతుంది, నేనే సాక్ష్యాన్ని దానికి అని చెప్పేసి చెప్పడంతో ఏమైంది దేవా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి హరివర్ధన్ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, నేను మీ దగ్గర మాట తీసుకున్న ప్రకారంగా మీ కూతుర్నైతే మీ ఇంటికి పంపించేస్తున్నాను, ఇంకా మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా హరివర్ధన్ అయితే సేఫ్గా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయిన హరివర్ధన్ చూసి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. మిథున, లలిత అందరూ కూడా చాలా చాలా సంతోషిస్తారు. మిథున కూడా సంతోషిస్తుంది, కానీ తనైతే ఏడుస్తూ ఉంటుంది.
ఏడుస్తూ ఉంటే హరివర్ధన్ అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా ఏడుస్తున్నావు, ఏమైంది మిథున, నేను వచ్చేసాను కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నాన్న ఇలా నన్ను శాశ్వతంగా ఇంటికి వెళ్ళిపోమని దేవా చెప్పాడు, అలా దేవాకి మాట ఇస్తేనే నిన్ను కాపాడుతానని చెప్పాడు అని చెప్పగానే ఒక్కసారిగా హరివర్ధన్ అయితే షాక్ అయిపోతాడు. దేవా ఎంత పని చేశావు, నువ్వు చాలా మంచివాడు అన్న విషయం నాకు ఇప్పుడే అర్థమవుతుంది. నువ్వు రౌడీవని, నీ కూతురి వల్ల నా జీవితానికి ప్రమాదం ఉందని నేను ఎన్ని రోజులు కూడా నిన్ను దూరంగా ఉండమని చెప్పాను. కానీ నా కూతురు నువ్వు లేకపోతే ఎంత బాధపడుతుందో ఈరోజు నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. నువ్వు నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నా ప్రాణాలు కాపాడావు. నీలాంటి అల్లుడు నాకు అసలు దొరకడు. కానీ నీలాంటి వారినా నేను ఇన్నాళ్ళు నిర్లక్ష్య పెట్టాను, నీలాంటి వారినా నేను పక్కన పెట్టేశాను అల్లుడుగా అంగీకరించకుండా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇలా అనుకుంటూ ఉండగా ఇంకా మిథున అయితే ఏడ్చుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. మిథున మిథున లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అలా జరుగుతూ ఉండగా దేవా అయితే ఇంకా హరివర్ధన్ని వాళ్ళ ఇంటికి పంపించేసి ఇంకా దేవా అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే ఇంకా ఇంటికి చెప్తాడు వాళ్ళ ఇంట్లో, అమ్మ హరివర్ధన్ గారిని క్షేమంగా ఇంటికైతే పంపించాను అని చెప్పడంతో శారద ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. సరే నాన్న, మరి మిథున ఏది అని అడగడంతో ఒక్కసారిగా సైలెంట్గా ఉండిపోతాడు, ఏమీ మాట్లాడకుండా. ఏమైందిరా, మిథున ఎక్కడికి వెళ్ళింది, బయటికి వచ్చింది కదా వాళ్ళ ఇంటికని, ఇంకా హరివర్ధన్ గారు వచ్చేసారు కదా, నీతో పాటు ఇంటికి రాలేదేంటి అని చెప్పేసి శారద అడిగితే, అమ్మ మిథున ఇంకా ఇంటికి రాదు, తను శాశ్వతంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది, నా జీవితంలో ఉండే నేను మిథునను పంపించేశాను అని చెప్పడంతో ఇంకా అందరూ కూడా చాలా షాక్ అయిపోతూ ఉంటారు. ఆ మాస్టర్ గారు అయితే, ఒరేయ్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, తను నీ భార్యరా, నీ భార్య నువ్వెలా పంపిస్తావు నీ జీవితంలోంచి, తను వచ్చిన తర్వాతే నీ జీవితం కొంచెం బాగుపడింది, అలాంటి మనిషిని నువ్వు పంపించడానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా, నువ్వు మారవరా దేవా, నువ్వు మారవు అని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది ఈరోజు ఎపిసోడ్లో.